Praise the lord. దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు ప్రియులారా. ప్రభు నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు ఆదికాండము పద్నాలుగవ అధ్యాయములో కొన్ని విషయాలు మనము ధ్యానించబోతున్నాం. ఆదికాండం పద్నాలుగవ అధ్యాయములో అధ్యాయములో ప్రాముఖ్యంగా రెండు విషయాలు ఉన్నాయి. అదేంటంటే అబ్రహాము లోతును రక్షించుట, విడిపించుట. రెండవది షాలేము రాజైన మెల్కీసెదెకుకు అబ్రహాము భక్తుడు దశమ భాగం ఇచ్చుట అనేవి చాలా ప్రాముఖ్యమైన విషయాలుగా కనపడుతున్నాయి. సరే, ఆ విషయాలు ఏంటంటే, సొదొమ గొమొర్రా అనే ప్రాంతమునకు ఉన్న రాజులకును ఇంకా ప్రక్కనున్నటువంటి ఇరుగు పొరుగు రాజులకు యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో సొదొమ సొదొమ గొమొర్రా రాజులు ఓడిపోయారు. వేరే రాజుల చేతిలో వీరు బందీలైపోయారు. ఈ పదమూడో అధ్యాయంలో అబ్రహాము భక్తుడు లోతు భక్తుడు విడిపోయి, ఆ లోతు భక్తుడు పదం పదమూడో అధ్యాయంలో చూస్తాం మనము, ఆయన సొదొమ గొమొర్రాలో నివాసం ఉన్నట్లు. అయితే ఆ సొదొమ గొమొర్రాను జయించినటువంటి రాజులు చాలామందిని బానిసలుగా పట్టుకుపోయారు. వారి ఆస్తిపాస్తులు కూడా పట్టుకుపోయారు. ఈ విషయం తెలిసినటువంటి అబ్రహాము ఏమండి, తన ఇంట పుట్టి పెరిగినటువంటి సైనికులు అంటే చాలా ఆస్తిపరులు కదా. ఈ రోజుల్లో బౌన్సర్స్, స్పెషల్ సెక్యూరిటీ ఎలా ఉంటుందో అలాగనే అబ్రహాం భక్తుని దగ్గర కూడా ఉన్నారు. మూడు వందల పద్దెనిమిది మంది యుద్ధవీరులుగా ఉన్నటువంటి వారు. వారిని తీసుకొని వెళ్ళి ఆ రాజులతో యుద్ధం చేసి వారిని గెలిచి ఈ సొదొమ రాజులను గొమొర్రా రాజులను విడిపించారు. అందులో వారిని విడిపించినప్పుడు లోతును, తన భార్య పిల్లలను, తన ఆస్తిని కూడా విడిపించారు. అయితే మరి ముఖ్యంగా అబ్రహాము భక్తుడు వెళ్ళి యుద్ధం చేసి వారిని విడిపించడానికి బలమైన కారణం ఏంటంటే తన బంధువైనటువంటి లోతు అక్కడ బానిసగా ఉన్నాడని. ఇక్కడ ఒక మంచి పాఠం మనకు నేర్పబడతా ఉంది ప్రియులారా. అదేంటంటే మరి పదమూడో అధ్యాయంలో విడిపోయారు వీరు. విడిపోయినటువంటి లోతు మీద మరలా అబ్రహాం భక్తుడు ప్రేమ చూపించటం ఏదో మాటతో కాదు, యుద్ధం. ఏమండి, యుద్ధంలో చావుకు తెగించి యుద్ధం చేయాలి కదా. ఇటు కత్తి అటైనా పడవచ్చు, అటు కత్తి ఇటైనా పడవచ్చు. చావుకు తెగించి యుద్ధం చేయాలి కదండి. మరి అంత చావుకు తెగించి యుద్ధం చేసి మరి లోతుని రక్షించుకున్నాడు. విడిపోయిన వ్యక్తి మీద ఎంత ప్రేమ చూపించాడు. ఈ రోజుల్లో చిన్న చిన్న మాటలకే భార్యాభర్తలు విడిపోతున్నారు, చిన్న చిన్న మాటకి అన్నదమ్ములు విడిపోతున్నారు, మరలా ఎన్నడూ కలుసుకోవట్లేదు. చిన్న చిన్న మాటలకి అన్నతమ్ములు, అక్క చెల్లెలు విడిపోతున్నారు. చిన్న చిన్న మా మాటలకే ఆత్మీయులు కూడా విడిపోతున్నారు. మరి వేరుండగోరువాడు స్వేచ్ఛానుసారుడని వాక్యంలో రాయబడ్డట్లు అట్టివాడు లెస్సైన జ్ఞానమునకు విరోధంట.
కలిసి ఉండడానికి ప్రయత్నం చేయాలి. కలిసి ఉంటే ఆశీర్వాదం ఉందని నూట ముప్పై మూడో కీర్తనలో రాయబడింది. సహోదరుల ఐక్యత కలిగి ఉండటం ఎంత మేలు, ఎంత మనోహరం అని. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ అబ్రహాము భక్తుడు ఒక గొప్ప ప్రేమను చూపిస్తున్నాడు, గొప్ప మాదిరిని చూపిస్తున్నాడు. ఏమండి, తనను కాదనుకొని మంచి మర్యాదతో దూరం అయిపోయినా కూడా మరి నా బంధువు ఇదిగో బంధించబడ్డాడు, బానిసైపోయాడని మరి ప్రాణానికి తెగించి యుద్ధం చేసి వారిని విడిపించారు. ప్రియులారా, ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే, మన ఆత్మీయులను కానీ, మన బంధువులను కానీ, మన స్నేహితులను కానీ మంచి విషయములో ప్రతి ఒక్కరిని మనం ప్రేమించాలి. ఎవరిని దూరం చేసుకునే ప్రయత్నం చేయకూడదని ఇక్కడ కనపడతా ఉంది. అట్లా ఆ రీతిగా వారిని విడిపించాడు. ఇక మనము రెండవ పాయింట్ చూస్తే, షాలెం రాజు అయినటువంటి మెల్కీసెదెకు మరి ఆయన దేవునికి యాజకుడు. ఆ కాలంలో ఆయన దేవునికి యాజకుడు, తల్లిదండ్రులు లేనివాడట. అద్భుతమైందంటే ఇది ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆత్మరూపిగా అనేక మారులు అనేక రీతులుగా మరి పాత నిబంధన కాలమంతా ఆయన ప్రత్యక్షమవుతూ వచ్చాడు. కాబట్టి ఆయన వచ్చి అబ్రహాము భక్తుల్ని దీవించాడట, ఆశీర్వదించ ఆశీర్వదించాడు. నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన దేవునికి స్తుతి కలుగునుగాక అని దేవుని మహిమపరిచాడు. అబ్రహాం భక్తుల్ని ఆశీర్వదించాడు. ఎప్పుడైతే అలాగా ఆశీర్వదించాడో అబ్రహాము భక్తుడు మరి తనకు కలిగిన దానిలో నుండి యావత్తు తీసి, తనకు కలిగిన దాని నుండి సమస్తములో దశమ భాగము తీసి ఈ భక్తునికి ఇచ్చాడు. ఇది ఎంత అద్భుతమైన విషయం. మరి అబ్రహాం భక్తుడు ఏమైనా బీదవాడ కూలివాడ అంటే ఆయన ఈ రోజుల్లో చెప్పాలంటే లక్షల కోట్ల అధిపతి. అంత డబ్బు, అంత ధనములో దశమ భాగం ఇవ్వడం అంటే మరి సామాన్య విషయం కాదు. కాబట్టి ఇక్కడ అబ్రహాము భక్తునికి ఆ మెల్కీసెదెకు మధ్యన జరిగిన విషయం ఏంటంటే, ఈ మెల్కీసెదెకు అనే భక్తుడు అబ్రహాం భక్తుని దీవించాడు, ఆశీర్వదించాడు, అదే రీతిగా దేవుని మహింపరిచాడు. వెంటనే మరి అబ్రహాము భక్తుడు దశమ భాగం ఇచ్చి దేవుని గనపరిచాడు. ఏమండి, ఈ రెండు విషయాలు మనకు కనపడతా ఉన్నాయి. మరి వీటిని బట్టి మాట్లాడుతున్నప్పుడు, ఏదైనా వింటున్నప్పుడు మనకు ఆలోచనలు వస్తాయి, ప్రేరేపణలు వస్తాయి. మీకు కలిగిన ఆత్మీయ ప్రేరేపణలు మీరు ఫాలో అవ్వండి. అది మీ కుటుంబానికి దీవెనగా నేను భావిస్తా ఉన్నాను. కాబట్టి ఈ పద్నాలుగవ అధ్యాయంలో గుర్తించాల్సిన ప్రాముఖ్యమైన రెండు విషయాలు ఏమండి, తనకు దూరమైన తమ్ముణ్ణి సమస్యలో ఉంటే ఆదుకున్నాడు. ఏమండి, మీరు కూడా మీ ఆత్మీయులు కానీ, మీ కుటుంబీకులు కానీ, స్నేహితులు కానీ ఏమండి, మనుషులను దూరం చేసుకోకండి, కలుపుకొని బ్రతకడానికి ప్రయత్నం చేయండి. అది ప్రభు చిత్తము. రెండవది, దేవునికి ఇచ్చే విషయములో దేవునికి ఇచ్చే విషయంలో పిసినారులుగా ఉండకండి. నమ్మకంగా దేవునికి ఇవ్వండి.
నమ్మకంగా దేవుని మహిమార్థమై ఏమండి దశమ భాగములను ప్రథమ ఫలములు. ఇది కొత్త నిబంధన కాలం కదండి, ఇప్పుడు ఎక్కడి దశమ భాగములు అంటారు. అవును, ఇప్పుడు దశమ భాగము కాదు, <clears throat> ఒకనాడు అది లిమిట్, ఇప్పుడు అన్లిమిటెడ్. నీ చేతనైనంత సంపూర్ణంగా చరస్థిరాస్తులను అమ్మి వారి ఆస్తంతా తీసుకొచ్చి పాదాల దగ్గర పెట్టారట. పదో వంత కాదు, డబ్బు మొత్తమే తీసుకొచ్చి అపోస్తుల పాదాల దగ్గర పెట్టి వారు జీవించారట క్రొత్త నిబంధన కాలం సంఘము. కాబట్టి మినిమం దశమ భాగం, మ్యాక్సిమం టోటల్గా నీ నీకున్నదంతా. కానీ నేను మ్యాక్సిమం చేయలేను, మినిమం కూడా చేయలేను అంటే నువ్వు పిసినారివి, లోబివి అని వాక్యం చెప్తా ఉంది. పిసినారులుగా ఉండకండి, దేవుని కొరకు త్యాగపూరితంగా ఉండండి. నీకున్న దానిలో దేవుని పని కొరకు, దేవుని మహిమ కొరకు సమర్పించి ఆయన పని జరుగునట్లు చూడండి. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రభు చిత్తమైతే మరలా రేపు కలుసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో నాయన ఆదికాండం పద్నాలుగవ అధ్యాయములో తండ్రి మీకు స్తోత్రాలు. ముఖ్యమైనటువంటి రెండు విషయాలు నాయన, మా తండ్రి దూరం అయిపోయినటువంటి ఆయా లోతు నా తండ్రి బానిసగా బంధించబడ్డప్పుడు అబ్రహాం భక్తుడు ప్రాణమునకు తెగించి రాజులతో యుద్ధం చేసి తనను విడిపించి ఏ మాత్రము కూడా లాభాపేక్ష లేకుండా వారి నుండి ఏమి ధనం ఆశించకుండా మా తండ్రి వారి మీద ప్రేమ చూపించినాడు ప్రేమ చూపించినాడని మాకు అర్థమైన తండ్రి మీకు వందనాలు. ఆ రీతిగా మా ఆత్మీయ జీవితంలో మేము ఎవరిని దూరం చేసుకునే వారం కాకుండా మా తండ్రి అన్యోన్యత, ఆత్మీయత, ఐక్యత కలిగి బ్రతికే భాగ్యం ఇవ్వండి. అదే రీతిగా మా తండ్రి నాయన మీ పాదాలకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము. దేవుని యాజకుడైనటువంటి మెల్కీసెదెకుకు నాయన మా తండ్రి లోబడి విధేయత చూపి ఆయన దీవెనలు పొంది తండ్రి దశమ భాగం ఇచ్చి నాయన నా తండ్రి ఈ ప్రపంచానికి ఒక మాదిరిగా నిలిచినటువంటి త్యాగపూరితమైనటువంటి నాయన కార్యం చేసిన అబ్రహాం భక్తుని బట్టి మీకు స్తోత్రం. ఆ రీతిగా మేము కూడా మీ పరిచర్య కొరకు, మీ మందిరాల కొరకు, అనాథల కొరకు, బీదల కొరకు, సేవకుల కొరకు మా తండ్రి మాకున్న దానిలో మీరు ఇచ్చిన దాంట్లో మేము గుప్పిలు విప్పి దశమ భాగము అంతకంటే మరి ఎక్కువగా చేయగలిగినటువంటి ఆత్మీయ క్రమము, ఆత్మీయ జ్ఞానము ప్రతి ఒక్కరికి దయచేయము. మీ సన్ని తోడుగా ఉంచమని, నిశ్చితమే మరలా మేము కలిసి ప్రార్థించే వాక్యం ధ్యానించే అవకాశం కల్పించమని వేడుకుంటున్నాను. అదే రీతిగా కుటుంబాల్లో ఉన్నటువంటి వ్యాధి, బాధ, శోధనలు తొలగించండి, కీడులు తొలగించండి, నష్టాలు తొలగించండి, రోగాలు తెగులు తొలగించండి. ప్రభువా, నిన్ను అంగీకరించిన వారు ఈ రోజున నిన్ను అంగీకరించే భాగ్యం ఇవ్వండి. నిన్ను నమ్మిన వారు నీ కొరకు నమ్మకంగా జీవించే భాగ్యం ఇవ్వండి. యేసయ్య నామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి, Amen, amen. God bless you ప్రియులారా. మంచిదండి. ఇది మొదటిసారి చూస్తున్న వారైతే దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదే రీతిగా మీ ప్రార్థన అవసరతలు కామెంట్ బాక్స్లో రాయండి, మీ కొరకు ప్రార్థన చేస్తాం. అదే రీతిగా ఈ వాక్యాన్ని షేర్ చేయండి, వాక్యాన్ని నేర్చుకుంటారు కొంతమంది. అదే రీతిగా నా ప్రోత్సాహం కొరకు తప్పకుండా ఒక లైక్ కొట్టండి. Thank you. God bless you.